Hi, welcome to Tolly Tube. సినీ జీవితంలో టైం అనే దానికి ప్రాముఖ్యత చాలా ఉంది. అక్కడ ఏ నిమిషానికి ఏం జరుగుతుందో ఎవ్వరూ చెప్పలేరు. ఒకప్పుడు మహారాజులా ఉండేవాళ్ళు ఆ తర్వాత అక్కడే దేహి అని నిలబడినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. అలాంటి మాయా జీవితంలో టైం బాగా ఉన్నప్పుడే అందరూ మాక్సిమం సంపాదించుకోవాలని చూస్తారు. అందులోనూ హీరోయిన్లు అయితే మరీ కష్టం. హీరోలతో పోలిస్తే వాళ్లకున్న టైం చాలా తక్కువనే చెప్పాలి. ఆ తక్కువ టైంలోనే అందరూ ఎక్కువ సినిమాలు చేసి సంపాదిస్తారు. కానీ అలా సంపాదించిందంతా మరొకరి మీద తగలేస్తే వాళ్ళ పరిస్థితి ఏమిటి? అచ్చం ఇలాంటి పరిస్థితుల్లోనే ఉన్న ఒకప్పటి Heroine గురించి తెలుసుకుందాం. ఆ Heroine ఎవరో కాదు, పశ్చిమ గోదావరికి చెందిన ఆరణాల తెలుగు అమ్మాయి Heroine రాశి. ఆమె అసలు పేరు మంత్ర. ఆమె తండ్రి పేరు వెంకటేష్, తల్లి పేరు నాగమణి. ముఖ్యంగా ఆమె తండ్రికి ఆమెను నటిని చేయాలని కోరిక. ఆయనకున్న సినీ పరిచయాలతో రాశి ఐదేళ్ల వయసులోనే అమితాబ్ బచ్చన్ హీరోగా నటించిన గిరఫ్తార్ అనే హిందీ చిత్రంతో తెరంగేట్రం చేసింది. ఆ తర్వాత తమిళ్, మలయాళం, కన్నడ భాషల్లో ఎన్నో చిత్రాల్లో బాలనటిగా నటించింది. తెలుగులో మమతల కోవెల సినిమాతో ఎంట్రీ ఇచ్చింది. తర్వాత రావుగారి ఇల్లు, బాలగోపాలుడు, ఆదిత్య త్రీ సిక్స్ నైన్, అంకురం, పల్నాటి పౌరుషం వంటి ఎన్నో సినిమాల్లో బాలనటిగా సపోర్టింగ్ రోల్స్ లోనూ, ఫ్రెండ్స్ క్యారెక్టర్స్ లోనూ, కూతురు పాత్రలోనూ కనిపించింది. తమిళ్ సినిమాలో మొదటిగా రాశికి Heroine ఛాన్స్ వచ్చింది. కానీ ఆ సినిమా సక్సెస్ కాకపోవడంతో ఆమెకు మళ్లీ అక్కడ అవకాశాలు రాలేదు. తరువాత శ్రీ సాయిదేవ ప్రొడక్షన్స్ బ్యానర్ పై ఒక తమిళ సినిమాని తెలుగులో భీమినేని శ్రీనివాస్ దర్శకత్వంలో శుభాకాంక్షలు అనే పేరుతో రీమేక్ చేశారు. ఆ చిత్ర నిర్మాతలలో ఒకరైన ఎన్వి ప్రసాద్ గారితో రాశి తండ్రికి పరిచయం ఉన్నందువలన రాశికి తెలుగులో Heroine గా అవకాశం దక్కింది. ఆ సినిమా హిట్ అవడంతో రాశి Heroine గా మంచి గుర్తింపు తెచ్చుకుంది. తరువాత పవన్ కళ్యాణ్ హీరోగా వచ్చిన గోకులంలో సీత, పెళ్లి పందిరి సినిమాలు వరుసగా సూపర్ డూపర్ హిట్స్ కావడంతో ఆమెకు Heroine గా మంచి డిమాండ్ పెరిగింది. కానీ ఆమెకు పెద్ద హీరోల సరసన నటించే అవకాశాలు రాకపోవడం, చిన్న చిన్న హీరోల పక్కనే Heroine గా చేయాల్సి రావడం జరిగింది. తెలుగులో కూడా బాలీవుడ్ నుంచి వచ్చిన భామలతో కాంపిటీషన్ తట్టుకోలేక ఆమెకి అవకాశాలు తగ్గాయి. దాంతో ఆమె వ్యాంప్ పాత్రలు కూడా చేయాల్సి వచ్చింది. ఆమె రాజేంద్ర ప్రసాద్ తో నటించిన ఒక పెళ్ళాం ముద్దు రెండో పెళ్ళాం వద్దు సినిమా సమయంలో ఆమెకి డైరెక్షన్ డిపార్ట్మెంట్లో ఎస్ఎస్ నివాస్ అనే వ్యక్తితో పరిచయం ఏర్పడింది. అది కాస్త ప్రేమకు దారితీసింది. తర్వాత నివాస్ ని పెళ్లి చేసుకున్న రాశి సినిమాలకు గుడ్ బై చెప్పింది. నివాస్ దర్శకత్వం చేయాలని ఎన్ని ప్రయత్నాలు చేసినా ఛాన్స్ రాకపోవడంతో తనకు పరిచయం ఉన్న డిఎస్ రావుని నిర్మాతగా పెట్టి తన భర్త దర్శకత్వంలో మహారాజశ్రీ అనే సినిమాను తీసింది రాశి. అందులో హీరోగా a film by Aravind fame Rishi నటించాడు. కానీ ఘోరంగా ఫ్లాప్ అవ్వడంతో దెబ్బతిన్న రాశి మళ్లీ తన భర్త కోరిక మీద ఆయన దర్శకత్వంలోనే ఆదిత్య హోమ్ హీరోగా ప్లీజ్ సారీ thanks అనే చిత్రం నిర్మించింది. కానీ అది ఎప్పుడు వచ్చిందో ఎప్పుడు పోయిందో ఎవ్వరికీ తెలీదు. ఇక లాభం లేదని పలువురు జ్యోతిష్యులను సంప్రదించి తన భర్త స్క్రీన్ నేమ్ ని శ్రీమునిగా మార్చి తను కూడా మూవీస్ లో రీ ఎంట్రీ ఇస్తూ లంకా అనే సినిమాను నిర్మించింది రాశి. కానీ అది కూడా బాక్సాఫీస్ వద్ద ఢమాల్ అనడంతో తను కష్టపడి సంపాదించిందంతా పోయిందన్న టాక్. ఏదో సామెత చెప్పినట్లు ప్రేమించిన వాడి కోసం ఉన్నది పోయింది ఉంచుకుంది పోయింది అన్నట్లయింది రాశి పరిస్థితి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.